Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే విషయం ఏంటంటే, అనుకోకుండానే ఈ సంవత్సరం కూడా నేను sabarimala యాత్రకైతే బయలుదేరాను. నలభై మంది స్వాములు ఉన్నారు, నేను ఒక్కదాన్నే మాతని. మొదటిగా మేము కాణిపాకం అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వినాయకుడిని దర్శించుకుని ఆ రోజు సాయంత్రమే అరుణాచలం వెళ్ళాం. నాకు తీయాలి అని అనిపించినప్పుడు మాత్రమే, ఆ ఫెసిలిటీ ఉన్నప్పుడు మాత్రమే వీడియో తీయడం అయితే జరిగింది. నాకు అనిపించిన విషయాలన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. అరుణాచలం గుడిలోనే ఒక చోట ఒక పెద్ద వృక్షం ఉంది. చూడ్డానికి ఎలా ఉందంటే వెలక్కాయలు ఉండే చెట్టులాగా అనిపించింది. ఆ చెట్టు దగ్గర రకరకాల రూపాలు కనిపిస్తూ ఉంటాయట. నాకు దక్షిణామూర్తి, ఆంజనేయ స్వామి అయితే కనిపించారు. మాతో వచ్చిన స్వామి చూడమనడం వల్ల నేను చూడడం జరిగింది. దాన్ని ఏమంటారో కూడా నాకు అంత పర్ఫెక్ట్గా తెలీదు. దాన్ని ఏమన్నా పేరు ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అక్కడి నుంచి శ్రీరంగం మేము స్టార్ట్ అయిపోయాం. ఎర్లీ మార్నింగే శ్రీరంగంలో అయితే దిగాము, ఫ్రెష్ అయ్యాము, శుభ్రంగా ఆ రంగనాథ స్వామిని అయితే దర్శించుకున్నాం. చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి, నెమళ్ళు కూడా ఉన్నాయి. అందరు స్వాములతోనూ నేను వెళ్ళడం వల్ల, ఒక్కదాన్నే మాతనవ్వడం వల్ల అందరూ కూడా కొంచెం స్పెషల్గానే ట్రీట్ చేశారు. స్వాములతో వెళ్తున్నాను, అది ఒంటరిని అయిపోయాను అన్న ఫీలింగ్ అయితే ఎక్కడా నాకు కనిపించలేదు. అంత బాగా చూసుకున్నారు. ఇంకా
శ్రీరంగంలో.
నేనైతే ప్రసాదాలు తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ అరిస లాంటిది ఏదో పెట్టారు, అది బాగుంది. పులిహార, మళ్ళీ మన గారెలు ఉంటాయి కదా, అటువంటి గారె ఒకటి, అదే గారెని మళ్ళీ పైన కొంచెం మినపప్పు ఏదో యాడ్ చేసి ఇచ్చారు, అది కూడా తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది ప్రసాదం అయితేని. ఇక్కడ గోపురాన్ని చూడాలంటే మనం గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తాం కదా, అప్పుడు మనకి ఒక్క పర్టిక్యులర్ ఏరియాలో ఇలాంటి ఇత్తడిది ఏదో వేసి ఉంటుందండి కింద కాళ్ళ దగ్గర. దాని మీద నుంచుని చూస్తే కనుక మనకి గోపురం అయితే కనిపిస్తుంది. అలాగే మనం విమాన వెంకటేశ్వర స్వామిని చూస్తాం కదా, అదే ప్లేస్లో ఇక్కడైతే శ్రీకృష్ణుడు దర్శనం ఇస్తాడు. ఎన్నో విశేషాలు, అద్భుతాలు ఉన్నాయి. చెప్పాలంటే ప్రతి స్థలాన్ని కూడా ఏ విధంగా బిల్డ్ చేశారు, ఇంత ఆర్కిటెక్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, మన పూర్వం ఇంత అందంగా శిల్పాలను ఎలా మలిచారు అన్నదాన్ని నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇంత టెక్నాలజీ ఉన్నా కానీ మనం ఇప్పుడు ఒక శిల్పాన్ని తయారు చేయడానికి రోజులు రోజులు పడుతుంది కదా, కానీ అటువంటిది ఏమీ లేనప్పుడు కూడా మన పూర్వీకులు ఎంతో అందమైన పెయింటింగ్స్ని, ఇలాంటి స్థలాల్ని ఎలా క్రియేట్ చేశారో.
ఇక్కడ మాకైతే ఆహ్, ఒక నెమలి కనిపించింది. బయటకు వచ్చి అదే ప్లేస్ నుంచి చూస్తే గనక మనకి విమానం వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు కదా! ఇక్కడైతే శ్రీకృష్ణుడు కనిపించాడండి. చాలా అద్భుతంగా అనిపించింది. నేను చెప్పేదానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను అక్కడక్కడ వీడియో తీయడం వల్ల అంత క్లియర్ కట్‌గా చెప్పలేకపోతున్నాను. ఇక్కడ నేను నుంచున్న ప్లేస్‌లోనైతేనే కరెక్ట్‌గా కనిపిస్తుంది. ఇంక ఏ ప్లేస్‌లో చూసినా ఇంత పర్ఫెక్ట్‌గా కనిపించట్లేదు. పెద్ద పెద్ద గోపురాలు అవి ఉండడం వల్ల, పెద్ద పెద్ద దేవాలయాలు అవ్వడం వల్ల ఇంత క్లియర్ కట్‌గా కనిపించడం ఇదే మొదటిసారి నాకైతేని. అక్కడి నుంచి ఆ రోజు సాయంత్రమే పళని వెళ్ళాం. వెళ్ళేటప్పటికి రోప్‌వే గుండానే వెళ్ళాము. పైకి వచ్చేసాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. బట్ కిందకి రావాలంటే మాత్రం టైం అయిపోయింది. రోప్‌వే క్లోజ్ చేసేసి ఉంది. అందుకని నడుచుకుంటానే కిందకి రావడం అయితే జరిగింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటూ కిందకైతే వచ్చేసాము. పైన ఖాళీగా ఉంది కానీ కింద చాలామంది ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటేనే అమ్మవారి అందం అంతా కనిపిస్తుందండి నాకైతేని. చాలా అందంగా ఉంటుంది. గులాబీ రంగు పెదవులు, ఎంత బాగుంటాడో, క్యూట్‌గా ఉంటాడు కదా! నేను వర్ణించాలి అంటే నేను చెప్పలేనేమో, అంత బాగుంటుంది. ఈ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే నాకు చాలా ప్రత్యేకం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది. అలాగే అక్కడి నుంచి కిందకైతే వచ్చేసి మా ప్రయాణం శబరిమలకైతే స్టార్ట్ అయిపోయింది. తెల్లవారుజామునే స్టార్ట్ అయ్యాము. ఇందులో కొన్ని పొరపాట్లు కూడా చేసినట్టున్నామండి. అందుకే బస్ అయితే ఆగిపోయింది. ఆగిపోయిన వెంటనే అందరూ డీలా పడిపోయారు. కొండ మధ్యలో ఆగిపోయాం. బస్సు ఏవి రావు. ఒకవేళ వచ్చినా మేము నలభై మంది ఎక్కేంత ప్లేస్ ఉండదు, విడిపోవాల్సి వస్తుంది అని ఒక చిన్న భయం ఎక్కడో అనిపించినప్పటికీ కూడా ఇలా బస్సు ఆగి రిపేర్ ఏంటో తెలుసుకునే లోపు వేరే బస్సు వచ్చింది. ఏంటి రిపేర్ అయ్యిందా, ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అడిగారు వాళ్ళు. అడిగితే అవునండి అంటే ఆ డ్రైవర్ దిగి చూశారు. చూస్తే ఇది చాలా టైం పట్టేస్తుంది అన్నారు. అయ్య బాబోయ్, అంత టైమా, మేము దర్శనం టికెట్లు అవన్నీ తీసేసుకున్నాము, టైం అయిపోతే ఎలా దర్శనానికి అని స్వాములు అందరూ ఒక్కసారిగా డీలా పడిపోయారు. అందరూ కూడా స్వామియే శరణమయ్యప్ప అని మనస్ఫూర్తిగా తలుచుకున్నారేమో. వెంటనే ఒక ఖాళీ బస్ అయితే వచ్చిందండి. నాకు ఇక్కడ మిరాకిల్ అనే అనిపించింది.
ఆ బస్సు ఎక్కేసిన తర్వాత బస్సు చూడండి ఎలా ఉందో. అందరూ కూడా అప్పటి వరకు ఏదో కోల్పోయినట్టు ఉన్న వాళ్ళు కాస్త ఒక ఊపైతే ఊపేశారు. అయ్యప్ప స్వామి భక్తి పాటలతో వాళ్ళు అయ్యప్పని తలుచుకుంటూ కొన్ని భజనలు, పాటలు, సంకీర్తనలతో డ్యాన్స్ కూడా చేశారు. నిజంగా మా పిల్లలు కూడా ఇందులో డ్యాన్స్ చేశారండి. నిజంగా అయ్యప్ప మహిమే మహిమ అనిపించింది నాకైతేని. నేను అంతగా చెప్పలేకపోతున్నాను, కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు కూడా కళ్ళకు కట్టినట్టే కనిపించింది. దీంతో పాటుగా మేము శ్రీరంగం, మధుర మీనాక్షిని, కంచి కామాక్షిని కూడా చూశాను. దాంతో పాటుగా రామేశ్వరం వెళ్ళామండి. మేము ఏ ముహూర్తాన్ని స్టార్ట్ అయ్యామో తెలియదు, కానీ స్టార్ట్ అయ్యి Sabarimalaకి వచ్చామో లేదో దర్శనం అయ్యింది. అంతేనండి, ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఎంత వర్షం అంటే ఇంకా అలా పడుతూనే ఉంది మా జర్నీ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేదాకా కూడాని. అందుకని చెప్పేసి మ్యాక్సిమం నేను వీడియో తీయలేదు, వర్షం పడుతూ ఉంది. అయినా సరే నాకు అనిపించి అక్కడ వీడియో తీసుకోవచ్చు అనే పర్మిషన్ ఉన్న చోట మాత్రమే నేను వీడియో తీయడం అయితే జరిగింది. ఈ కేరళలో మనం అంత వాతావరణం బాగానే ఉంది, బట్ ఫుడ్ మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డామండి. మీకు వీలైతే కనుక మీరు ఫుడ్ని కొంచెం ప్యాకేజ్డ్ ఫుడ్ ఏదైనా తీసుకెళ్ళండి, బాగుంటుంది. మన ఆంధ్ర ఫుడ్ దొరికేస్తుంది, బట్ అంత టేస్టీగా అయితే లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంక బస్సు ఎక్కేసాం అన్న సంబరం మా పిల్లలిద్దరికైతే. అయ్యయ్యో లేకపోతే నడిచెళ్ళాలి పిల్లలు ఎలా అనుకున్నాను, నాకు కూడా భయమేసింది. అలాంటిది అందరూ బస్సు ఎక్కేసిన తర్వాత స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి మనకి అయ్యప్ప స్వామి పాటలు ఉంటాయి కదా, అవి పాటలు పెట్టుకుని ఇలా ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళైతే అయ్యప్పని కలవడానికి చాలా ఆతృతగా ఉన్నారు. లాస్ట్ ఇయర్ లాగే ఇక్కడ కూడా చాలామంది స్వాములు ఉన్నారు కదా, వాళ్ళ అనుభవాల్ని చెప్పమని మరొకసారి అడిగాను. అడిగితే ఒక్కొక్క స్వామి ఒక్కొక్క విధంగా చెప్పారు. ఏంటంటే మా పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదని కొంతమంది, నాకు వ్యాపారంలో కలిసి రావట్లేదని, మాల వేసుకున్న తర్వాతే ఉద్యోగం వచ్చిందని, మేము ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాము కాకపోతే ఆ ఇంటి పని అవ్వట్లేదు అన్న వాళ్ళు కొంతమంది, పిల్లల కోసం మరికొంతమంది, ఎక్కువ మంది పిల్లలు కావాలని మాల వేసుకున్న వాళ్ళే. మాల వేసుకున్న తర్వాత వితిన్ వన్ ఇయర్లో కన్సీవ్ అవ్వడం జరగడం వల్ల ఇంకా ఎక్కువ నమ్మడం ఇలా అయితే జరిగింది. నేను ఎందుకు వేసుకున్నావు మాల, ఏదైనా మొక్కుకున్నారా అంటే ఈ సంవత్సరం కూడా మేము ఏమీ అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గానే మా వారికి మాల వేసుకోవాలనిపించింది. మా చిన్నబాబు దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి నాన్ వెజ్ మానేశాడు. ఎందుకంటే మాల వేసుకుంటే కనుక నాన్ వెజ్ తినకూడదని చెప్పాం. పోయినసారి వాళ్ళ అన్నయ్య వేసుకున్నాడు, ఈసారి వేసుకోవాలంటే నాన్ వెజ్ తినకూడదని చెప్పిన మూలన వాడు వన్ ఇయర్ నుంచి నాన్ వెజ్ తినడం మానేశాడండి మా అబ్బాయి అయితేని. సో అందుకని చెప్పేసి ఈసారి మాల వేయించాం మేమైతేని. ఆ అయ్యప్ప స్వామిని తనివి తీరా అయితే దర్శనం చేసుకోవడానికైతే మా ప్రయాణం కొనసాగుతూనే ఉంది. పైనాపిల్ చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చల్లటి వాతావరణం, ప్రకృతి ఆస్వాదించే వాళ్ళకి మరింత ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. రండి రండి అని చిరునవ్వుతో పలకరిస్తున్నట్టు అయితే నాకు అనిపించింది. నేను ఇక్కడ ఎలా ఉన్నానంటే చీర వేశాను, దానిపైన షాల్ కప్పాను, దానిపైన బెడ్షీట్ కూడా కప్పేసుకుని కూర్చున్నాను. అంత చలిగా ఉంది. స్వాములు మాత్రం కేవలం అంటే కేవలం పైన ఒక టవల్ మాత్రమే కప్పుకుని ఉన్నారు, కింద పంచ కట్టుకుని. సో ఇంత చలిని వీళ్ళు ఎలా యాక్సెప్ట్ చేయగలుగుతున్నారా అని అనిపించింది. కేరళలో ఇళ్ళు అయితే అద్భుతంగా ఉంటాయి. మన సైడ్ కూడా ఇటువంటివి కడుతున్నారు కానీ ఇక్కడ సంథింగ్ స్పెషల్గా అనిపించింది అన్నిటినీ కూడా. ఇది నా మనసుల్ని మరింత భక్తితో నింపేసే ట్రిప్ అని అనుకుంటున్నాను. ప్రతి సమయంలో కూడా ఏదో ఒక మిరాకిల్ జరుగుతూనే వచ్చింది ట్రిప్ అంతా కూడా. ఎందుకంటే మేము ఎక్కిన బస్సు ఫైవ్ టైమ్స్ ఆగిపోయిందండి. ప్రతిసారి కూడా దేవుడి దయ అంటారు చూడండి, లాస్ట్లో సంథింగ్ మిరాకిల్ జరిగి బస్ వర్క్ అవడం, లేకపోతే వేరే బస్సు రావడం, అటువంటివి జరగడమే కాదు, టికెట్స్ కూడా ఒక్కొక్కసారి అయిపోయిన సిచ్యువేషన్లో మాకు ఎవరొకళ్ళు టికెట్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఏలిమేరు అయితే వచ్చాము. సారీ, నాకు ప్రొనౌన్సియేషన్ అంత కరెక్ట్గా రాలేదు, బట్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ స్వాములందరూ ఒక ఆటవికుల్లాగా డ్రెస్ చేసుకుని రంగులతో అయ్యప్ప స్వామిని కీర్తిస్తూ డ్యాన్స్ చేసుకుంటూ అయితే వెళ్ళే ప్లేస్ అండి ఇక్కడ. ఇప్పుడు అందరూ కూడా కన్యస్వాములు అయితే కనుక ఒక బాణం ఉంటుంది కదా, మా చిన్న అబ్బాయి కట్టుకున్నాడు చూడండి, అలా కట్టుకుని వెళ్తారు. సెకండ్ టైం అయితే కనుక కత్తి పట్టుకుని వెళ్తారు. మూడోసారి అయితే గద పట్టుకుని వెళ్తారు. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఐటమ్స్ని పట్టుకుని వెళ్తూ ఉంటారు డ్యాన్స్ చేసుకుని. చాలా సరదాగా వచ్చింది. మనం ఎక్కడైనా డ్యాన్స్ చేయాలైనా ఏదన్నా చెప్పాలంటే కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఇక్కడ అలాంటివి ఏమీ లేవు. అందరూ కూడా ఆ అయ్యప్పని తలుచుకుని ఆనందంగా నువ్వు ఎక్కువ నేను తక్కువ అన్న భావన లేకుండా అందరం ఒకటే, మనం అందరం అయ్యప్ప భక్తులమే అన్న విధంగా అయితే ఉన్నారు అందరూ కూడా. నేనైతే గమనించాను. మా పెద్దబ్బాయి సెకండ్ టైం వేసుకోవడం వల్ల కత్తి అయితే ఇచ్చారు. చిన్న అబ్బాయి ఫస్ట్ టైం వల్ల బాణం అయితే ఇచ్చారండి. వాళ్ళిద్దరూ అవి కట్టుకున్నారు. కట్టుకుని ఒక పేటతుళ్ళు అని అంటారు కదా, ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ హాట్ వాటర్ ఇస్తూ ఉంటారు. ఎవరికైనా ఇష్టమైతే తాగొచ్చు. మంచి బలం కూడాని, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈసారి ఆ అవకాశం నాకైతే వచ్చింది. ఆ గుడిలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని అక్కడే కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటారు. కొబ్బరికాయలు కొట్టేసి అక్కడి నుంచి టర్న్ అవుతే ఆ ప్లేస్లో మనకి వాటర్ అనేది ఇస్తారండి. పింక్ కలర్లో ఉంటాయి వాటర్ అయితేని. స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంది. నేను పోయినసారి అయితే నీలకల్లం దాకా అయితే వచ్చాను, కానీ ఈ ఎరుమేలు అయితే రాలేదు. ఇక్కడ చూడండి, అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చాము, దర్శనం అయితే చేసుకున్నాము. చూసారా, చాలా బాగుంది. బట్ అంత క్లియర్ కట్గా నేనైతే చూపించలేను కూడాని. ఇక్కడ హాట్ వాటర్, వేడి వేడి నీళ్ళు ఆ మా అమ్మలు ఇద్దరూ కాచేయడం, అలా గ్లాసుల్లో పోసేస్తుంటే అందరూ అప్పటి వరకు నీరసంగా ఉన్న వాళ్ళు కూడా గుటు గుటు గుటుక్కుమని తాగేయడమేనండి. పింక్ కలర్లో ఉన్నాయి వాటర్ అయితేని, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంక అక్కడి నుంచి ఇక్కడేదో మసీదు ఉంది, అక్కడికి ఎవరు వెళ్ళలేదు మా బస్సులోంచి అయితేని. డ్యాన్స్ చేసుకుంటూ అందరూ పాటలు పాడుకుంటూ మేళ తాళాలతో డప్పులు అవి వేసుకుని వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నారు. నేను బస్ నుంచి దిగిన చోటకైతే వెళ్తున్నారు వీళ్ళందరూ కూడాని. ఇలా రోడ్డు అంతా కూడా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చాలా తక్కువ మంది మాత్రమే మాతలు ఉన్నారండి. అందులో నేను ఒకదాన్ని. వేళ్ల మీద లెక్కెట్టేయచ్చు, అంత తక్కువ మంది ఉన్నారు. బట్ స్వాములతో వెళ్ళడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే నాకు కలగలేదు. ప్రతి స్వామి కూడా ఒక తల్లిలాగే నన్ను చూసుకున్నారు. అక్కడి నుంచి తత్వమసి అనే ఒక ప్లేస్కి వచ్చారండి. దీని మీనింగ్ నేను గూగుల్లో సెర్చ్ చేశాను. మన అయ్యప్ప స్వామి టెంపుల్ పైన మెయిన్ ఎంట్రన్స్లో కూడా ఉంటుంది. ఇదే ఏంటంటే, నేను ఎక్కడో లేను, నీ దగ్గరే ఉన్నాను, నీలోనే ఉన్నాను, నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీ వెంటే ఉంటాను అని చెప్పడానికి ఈ తత్వమసి అయితే వాడుతూ ఉంటారు అని నేను అనుకుంటున్నాను. అది కరెక్టా కాదా మీలో ఎవరైనా తెలిస్తే కనుక నాకు డెఫినెట్గా షేర్ చేయండి. అక్కడి నుంచి మేము నీలకల్లం అయితే ప్రయాణమై వెళ్తున్నాము.
స్వాములు ఈ తత్వమసి దగ్గర స్నానం చేసేసి శుభ్రంగా దర్శనం చేసుకుని దండం పెట్టుకుని బయటకైతే వచ్చేసారు. అక్కడి నుంచి మేము నీలకల్లం అయితే ప్రారంభమయ్యాము. చాలా చల్లటి వాతావరణం. నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నా మైండ్ అంతా కూడా చాలా కామ్గా అనిపించింది. చుట్టూ ఏమీ వినిపించట్లేదు. మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి ఏ చింత లేకుండా భగవన్నామ స్మరణ మాత్రమే వినిపించే ప్రదేశంలో అయితే నాకు అనిపించింది. నిజంగా ఇంత దూరం ఈ అయ్యప్పలు స్వామిని చూడడానికి రావడం ఒక మిరాకిలేనండి. అందరూ కూడా అయ్యప్ప అనే అంటూ ఉంటారు కదా, అయ్యా అప్ప అమ్మ నాన్న అనే అర్థం అని చెప్తూ ఉంటారు. అయ్యప్ప పేరు అలాగే వచ్చిందని అంటారు కదా. నిజంగా ఆ అమ్మా నాన్నల్ని మనం రెస్పెక్టివ్గా వాళ్ళు తలెత్తుకునే విధంగా మనం జీవించాలండి. ఉదయాన్నే లేవడు అసలు మా చిన్నబ్బాయి. అటువంటి మా వాడు స్వామి మాల వేసిన తర్వాత తొలి పూజకి వెళ్ళాలంటే తెల్లవారుజామున మూడున్నరకి లేచి ఫ్రెష్ అయ్యి వెళ్ళేవాడు. ఎక్కడా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఉత్తప్పుడు భోంచేయరా భోంచేయరా అని తెగ తినేదాన్ని. అటువంటిది కరెక్ట్ టైమింగ్స్లో తినడం, నిద్రపోవడం, హోంవర్క్స్ కూడా ఎటువంటి అల్లరి లేకుండా చేసుకునేవాడు. చాలా ప్రశాంతంగా స్కూల్ వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్గా అయితే నిలిచారు. Thank you so much అనే చెప్పుకోవాలి వాళ్ళకైతేని. అక్కడి నుంచి నీలకల్లం అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి బస్ మారాలండి. బస్సులో స్వాములు తమ తమ ఇరుముళ్ళను తీసుకుని బస్ నుంచి కిందకైతే దిగేశారు. ఇక్కడి నుంచి కొంచెం దూరం అయితే నడవాలి బస్ వచ్చేదాకా కూడాని. రాళ్ళు గుచ్చిపోతున్నాయి నా కాళ్ళలో అయితేని. అలా నడుచుకుంటూనే బస్ వచ్చింది. ఆ బస్ ఎక్కి పంబకైతే స్టార్ట్ అయ్యాం. ఎక్కడ చూసినా పచ్చటి వాతావరణం, చిన్న చిన్న జలపాతాలు, చల్లటి గాలి, మనస్సుని బుద్ధిని కామ్ చేసే పద్ధతి. ఇక్కడ అందరూ కూడా వాటర్, హాట్ వాటరే తాగుతున్నారు. అది కూడా మనకి Sabarimalaలో ఇచ్చే పింక్ వాటర్ అనే అంటున్నాను. వనమూలికలతో చేస్తారట కదా వాటర్ అయితేని. ఆ వాటర్ని డ్రింక్ చేస్తున్నారు. నేను మీకు షార్ట్స్లో షేర్ చేస్తూ ఉంటాను ఈ పంబ వీడియోస్ని. ఇదే ఫస్ట్ టైం నేను లైవ్గా పంబకి రావడం. వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను కానీ నేను ఎప్పుడూ పంబ వరకు రాలేదండి. నీలకల్లం దాకా అయితే వచ్చాను. ఫస్ట్ టైం పంబ వరకు వచ్చాను. ఒంటరిగా ఒక్కదాన్నే ఉండడం వల్ల, లేకపోతే ధైర్యం చేసి ఒక్కదాన్నైనా వెళ్దాం అనుకున్న మనస్తత్వం వల్ల, లేదా అయ్యప్ప స్వామి దయ వల్ల ఈ పంబ వరకు అయితే వచ్చాను. నిజంగా వాటర్ చాలా ప్యూర్గా ఉన్నాయి. ఇక్కడ ఏదో వైరస్ వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది అంటున్నారు, కానీ ఇక్కడ అందరూ కూడా చక్కగా స్నానాలు అయితే చేస్తున్నారు. చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే. లోపల రాళ్ళు, చేపలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అందరు స్వాములు కూడా ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన వాళ్ళ ఇరుముళ్ళనైతే దించి పెడుతున్నారు. ఇక్కడ అందరు స్వాములు కూడా పంబలో స్నానం చేసి వస్తారండి. కావాలితే ఆడవాళ్ళు కూడా స్నానం చేయొచ్చు. చూడండి పంబ ఎంత బాగుందో, కానీ వాటర్ అనేవి చాలా చాలా చల్లగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చక్కగా స్నానం చేసేసి పైకి వచ్చి ఇరుముళ్ళకి స్వాములందరూ నమస్కరించి మరొకసారి శరణఘోషం చెప్పారండి. స్వామియే శరణమయ్యప్ప అని వాళ్ళు చదివే మంత్రాలు ఉంటాయి కదా, అవి చెప్పి ప్రతి ఇరుముడికి కూడా హారతి అయితే ఇచ్చారు. ఇక్కడ మా బస్సులో అయితే నలుగురు గురుస్వాములు ఉన్నారు. నలుగురు కూడా ప్రతి విషయాన్ని చెప్పడం, వాళ్ళ అనుభవాలను షేర్ చేయడం అయితే జరిగింది. అడుగడుగున అనేక సవాళ్లతో అయితే మా శబరిమల ప్రయాణం అయితే సాగింది. కానీ ఎక్కడా కూడా మేము ఇబ్బంది పడుతున్నాం అనే టైంకి దేవుడే వచ్చి ఏదో విధంగా మమ్మల్ని రక్షించాడా అన్నట్టు అయితే జరిగింది. ప్రతి సిచ్యువేషన్ కూడా మా గురుస్వామి అయితే ముప్పై సార్లు అట్టండి వేసుకోవడం మాల అయితేని. అందరూ కూడా వారి వారి ఇరుముల్ని తలపైన పెట్టుకుని నాకు తినడానికి ఏదో ఒకటి ఇచ్చేసి రూమ్లో ఉండండి మాత అని చెప్పిన వాళ్ళు ప్రతి వాళ్ళు. పర్వాలేదు స్వామి, ఈసారి నేను ఇక్కడ ఉంటాను, ఏం పర్వాలేదంటే ఒక్కదానివే అయిపోయారు మాత, మీరు ఉండలేరు అన్నారు. పర్వాలేదు స్వామి మీరు వెళ్ళిపోండి అంటే పైన వినాయకుడు టెంపుల్ ఉంటుంది కదా, అక్కడైతే కూర్చున్నాయి లలిత పారాయణ చేస్తున్నాను. ఈలోపు మన రాజమండ్రి నుంచి అయితే ఒక నలుగురు వచ్చారండి. ఆ నలుగురితో కలిసి పారాయణ చేసిన తర్వాత జల్దీఫై వాడాను. వన్ థర్టీ ఆ టైంకి అనుకుంటా అందరూ పడుకున్నారు. నాకు తినకే అయితే నిద్ర రాలేదు లక్ష్మికిని, తను కూడా రాజమండ్రి నుంచే వచ్చింది. అయితే ఈలోపు తిరుపతి నుంచట వేరే ఒకళ్ళ ఫ్యామిలీ వచ్చింది. తను నేను వీడియో తీయలేదు. వాళ్ళు కూడా కాసేపు కూర్చున్నారు. ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వచ్చేస్తారు స్వాములు, ఏం పర్వాలేదండి కూర్చోండి అన్నాను నేనైతేని. వన్ థర్టీ ఆ టైంకి చూడండి ఎంతమంది స్వాములంటే ఆ రోజు చాలా ఫ్లోటింగ్ ఉంటుంది అని నాకు అయితే అనిపించింది. పద్దెనిమిది సార్లు వేసుకున్న స్వాములు మాత్రమేనా కొబ్బరి మొక్కను పట్టుకు వెళ్తారన్న విషయం కూడా నేను తెలుసుకున్నాను ఈసారి కొత్తగా అయితేని. అందరూ పడుకున్నారు, నేను మాత్రం అలా చూస్తూనే ఉన్నాను. స్వాములు టూ are త్రీకి వచ్చారండి. వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళాం, మధురై వెళ్ళాం అంటున్నాం కదా. రామేశ్వరం వెళ్ళినప్పుడు సముద్ర స్నానం చేసాము. ఆ రోజే అనుకుంటా తుఫాన్ స్టార్ట్ అయింది. సముద్ర స్నానం చేసి గుడికి వెళ్ళాము. గుళ్ళో బావులు ఉంటాయి కదా, ఆ బావుల దగ్గర అయితే స్నానం చేసాము.
ఆహ్, ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే స్పెషల్ దర్శనం అండి. వాళ్ళు బకెట్‌తో నీళ్లు పోస్తే గనక మనిషికి ఇంత అని తీసుకుంటారు. మనం అది ఇచ్చేస్తే గనక మనకి ఒక్కొక్క బకెట్ నీళ్ళు పోసేస్తున్నారు తల మీద అయితేని. అలా మొత్తం అన్నాటిలోనూ స్నానం చేసేసి ఆహ్, దేవుణ్ణి అయితే దర్శనం చేసేసుకున్నాము. అన్ని దర్శనాలు కూడా అద్భుతంగానే జరిగినాయి. చాలా చాలా అదృష్టం ఉంటేనే, దేవుడు మనల్ని చూడాలనుకుంటేనే ఈ ప్లేసులు చూడగలం. ఇక్కడ జంబుకేశ్వరం వెళ్ళాం అంటున్నాను కదా! ఇక్కడ నాకు ఒక వింత అనుభవం అయితే ఎదురైందండి. నార్మల్‌గా గుళ్ళోకి వెళ్ళిపోయాను. అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాను. వీడియోస్ are not allowed కాబట్టి తీయలేదు కానీ, ఎందుకో నాకు అక్కడ ఓం నమః శివాయ అని మ్యూజిక్ వస్తుంది. మంత్రాన్ని స్మరిస్తూ ఉంటారు కదా గుడుల్లో. అలా వస్తుంటే నాకు ఎందుకో మెడిటేషన్ చేయాలని సడన్గా అనిపించింది. సడన్గా అనిపిస్తే అక్కడే గుడి ఎదురుగుండానే ఆహ్, కూర్చుని కాసేపు మెడిటేషన్ చేశాను. ఇంకా వన్ అవర్ టైం ఉంది దర్శనానికి అన్నారని. మనకి అలల మధ్యలో కూర్చుని మనం మెడిటేషన్ చేస్తే అలలు తాకుతూ ఉంటే ఎలా ఉంటుంది మన బాడీకి, ఆ ఫీల్ అయితే నాకు ఇక్కడ వచ్చింది. నేను వెంటనే మా స్వాములందరినీ కూడా ఒక ఐదు నిమిషాలు మీరు మెడిటేషన్ చేయండి, నాకు ఇలా అనిపిస్తుంది అన్నాను. స్వాములందరూ కూడా కాసేపు మెడిటేషన్ చేశారు. అలా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత, అమ్మవారి అయ్యవారి దర్శనం అయిపోయిన తర్వాత మేము మరుసటి రోజు ఉదయానికి కంచి చేరుకున్నాం. కంచిలో ఫస్ట్ శివాలయానికి వెళ్ళాము. ఆ రోజు సోమవారం, నేను ఫాస్టింగ్ ఉంటాను కదా, సో ఏదో విధంగా శివాలయానికి ముందర వెళ్ళడం జరిగింది. శివాలయాన్ని దర్శనం చేసుకుని అక్కడి నుంచి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాను అమ్మవారిని. అక్కడి నుంచి పెరుమాళ్ళ టెంపుల్కి వెళ్ళాము. అక్కడి నుంచి విష్ణాలయానికి వెళ్ళామండి. కంచిలో మనం నాలుగు టెంపుల్స్ అయితే ఖచ్చితంగా చూడాలి. ఈ నాలుగు టెంపుల్స్ అయితేని గుర్తుపెట్టుకోండి. ఆ అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. మాటలు లేవు. గుడి చుట్టూ అయితే చూస్తున్నాను. రోజు మన ఇంట్లో రెగ్యులర్గా ఉండడం కంట ఇలా కొత్త ప్లేసెస్ చూసినప్పుడు మనం ఇంకా ఎనర్జెటిక్గా అవుతామండి. కొత్త భాష తమిళ్ నాకు రాదు, బట్ కొన్ని వర్డ్స్ అయితే నేను నేర్చుకున్నాను. ఇది కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్న కోనేరు. చాలా బాగుంది. చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి. మా పిల్లలిద్దరూ కూడా ఒంగుని చూస్తుంటే పడిపోతారేమో అనిపించింది నాకు. మీకు కనిపించిన ఎన్ని ఫిషెస్ ఉన్నాయో. అలా దర్శనం చేసుకున్నాము. ఈ టెంపుల్ పెరుమాళ్ టెంపుల్ అని చెప్పగలను కానీ ఆ టెంపుల్ పేరైతే నాకు గుర్తుకు రావట్లేదు నిజంగా.
ఆ టెంపుల్ పేరేంటి అని మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా దర్శనం చేసేసుకున్నాం. విష్ణాలయానికి కూడా వెళ్ళామని చెప్తున్నాను కదా. ప్రతి చోట కూడా ఒక మంచి అనుభవం. రాని విషయాలు నేర్చుకుంటూ, కొత్త విషయాల్ని తెలుసుకుంటూ అలా అలా అయితే వెళ్ళడం జరిగింది. మనం కంచిలో వెండి బల్లి, బంగారు బల్లి ముట్టుకుంటే మనకి బల్లి మీద పడినప్పుడు ఎటువంటి ఆపదలు ఉండవంటారు కదా. అందుకని చెప్పి బల్లిని ముట్టుకుంటాకైతే అప్పుడు వెళ్తున్నాం. మామూలు బల్లి కాదండి, వెండి బల్లి, బంగారు బల్లి దర్శనం చేసేసుకుని వాటిని తాకేసి మళ్ళీ అక్కడి నుంచి మేము కాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయాం. కాళహస్తి స్టార్ట్ అయ్యాం కానీ ఎంత వర్షం పడుతుందో, క్లైమేట్ అంతా కూల్గా అయిపోయింది. నార్మల్గా అయితే మీరు షాపింగ్ అవి చేసుకోవాలంటే కంచిలో చేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ షాపింగ్ అవి ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే ఇది ఒక డివోషనల్ ట్రిప్ అని అనుకుంటున్నాను. దేవుణ్ణి స్మరిస్తూ మరొక దేవుళ్ళతో ప్రయాణం అని అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ అయ్యప్పలే, నేను ఒక్కదాన్ని మాత్రమే మాతను. అందుకని చెప్పేసి స్వాములకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా నేను వీడియోస్ అయితే తీశాను. ఎవరైనా స్వామి నో చెప్తే కనుక నేను ఇంకా వీడియో కంటిన్యూ చేయలేను అని చెప్పేసి మ్యాక్సిమం ఇలా చుట్టూ ఉన్న వాటినే చూపించాను. ఇది ఒక ఆధ్యాత్మికత వైపు మనల్ని మనం మార్చుకోవడానికి ఒక కొత్త ప్రయత్నం అండి. రెగ్యులర్గా మనం బిజీగానే ఉంటాము. బిజీ బిజీగా ఎవరి పనుల్లో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి, పిల్లలకి క్యారేజర్ రెడీ చేయడానికి ఏదో విధంగా మనం బిజీగానే ఉంటాం. ప్రతి వాళ్ళ లైఫ్లోనూ ఏదో ఒక కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని ఎవరికైనా చెప్పుకుంటే గనక కుదిరితే సాయం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ఎంతటి కష్టాన్నైనా తొలగించగలిగేది ఆ దేవుడు ఒక్కడే కదా. నేను నమ్ముతున్నాను నా లైఫ్లో జరిగిన విషయాలు బట్టి. అందరూ నమ్మాలి, నమ్మండి అని కూడా నేను చెప్తలేదు. నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనల వల్ల నేను ఈ దేవుణ్ణి బాగా నమ్ముతాను. ఈ దేవుణ్ణనే కాదు, ఎవరినైనా మీరు నమ్మి కొలిచారంటే మీకంటూ ఒక అండ ఉండడం అయితే ఖాయం. కాళహస్తిలోని దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్ విజయవాడ వచ్చేసాము. విజయవాడ ఒక స్పెషల్ నాకైతే. అమ్మవారికి ఆ రోజు కనకాంబ రంగు చీర అయితే కట్టారు. మేము విజయవాడ వచ్చి ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది అంతే. మళ్ళీ అమ్మని దర్శించుకునే అద్భుతమైన అవకాశం అయితే ఆవిడ కలిగించారు. విజయవాడ దర్శనం అయిపోయిన తర్వాత మేము అక్కడి నుంచి ద్వారకా తిరుమల అయితే వచ్చామండి.
ద్వారకా తిరుమలలో సాయంత్రం అవడం వల్ల చాలా ఖాళీగా ఉంది. చాలా బాగా దర్శనం అయ్యింది. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి మేము ఎక్కడైతే ప్రారంభం అయ్యామో అక్కడికి తిరిగి వచ్చేసి మరుసటి రోజు బుధవారం రోజున అయితే మాల తీయడం అయితే జరిగింది. తీసేసి ఆ రోజే దీపారాధన చేసుకున్నాము. మరుసటి రోజున గురువారం అయితే నైవేద్యం పెట్టుకున్నాను. ద్వారకా తిరుమలకి కొత్త రంగులు అద్దుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఇది ఇంతకు ముందు లేదు, ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది. చాలా తక్కువ మంది ఉండడం వల్ల చాలా త్వరగానే దర్శనం అయిపోయింది. మనం తలుచుకుంటే ఎక్కడికి వెళ్ళలేమండి. భగవంతుడు తలుచుకుంటే మాత్రమే ఏ టెంపుల్కైనా అవగల వెళ్ళగలం అని నేను నమ్ముతున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఇరవై యాత్రలకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. బట్ చెప్పాను కదా బస్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అని, అందుకని మేము ఒక పదిహేను ఊళ్ళు మాత్రమే చూసాం. అవి మేము అనుకుంటే చూడలేదు, ఆ దేవుళ్ళు మమ్మల్ని తీసుకువెళ్ళి వాళ్ళ దర్శనం చేయించుకుని చేయించుకున్నారు అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.